నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదహైదు వేల నాలుగు వందల ముప్పై ఆరు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై నాలుగు వేల మూడు వందల అరవై రూపాయల వద్ద సేలుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పద్నాలుగు వేల నూట యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర మూడు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు మూడు వేల రూపాయల వద్ద వంద గ్రాములు ముప్పై వేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర మూడు లక్షల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర నలభై తొమ్మిది దినార్ల నూట డెబ్బై పిలుపు మొదలు సేలువుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు నలభై ఐదు దినార్ల ఎనభై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ నలభై మూడు దినార్ల వంద ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఏడు దినార్ల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అనే ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదమూడు వేల నూట డెబ్బై రెండు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల ఇరవై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా ఒక వెయిట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే తొమ్మిది వేల ఏడు వందల ఎనభై రూపాయలకి అయితే ఉంది అలాగే ఈరోజు బంగారం ధరలో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు విని ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్